హాయ్, అందరికీ నమస్తే. నా పేరు Supriya Pillai. నేను ఈరోజు సత్యసాయిలో వచ్చాము. ఇక్కడ National Silk Expo జరుగుతుంది. ఇక్కడ వెరైటీస్గా డిఫరెంట్ డిఫరెంట్గా సారీస్ మనకి ఆల్ ఇండియా కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చారు. సారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. మీన్ సిల్క్ ఉంది, పట్టు సారీ ఉంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా సారీస్ ఉంది. మీరు ప్లీజ్ అందరు రండి. నేను కూడా ఈరోజు ఇక్కడ షాపింగ్ చేసే వెళ్తా. సో మీరు కూడా రండి, ఒకసారి వచ్చి చూడండి. ఈ ఎక్స్పో కూడా మనకి రావాలి, ఎందుకంటే మనం అన్ని చోట షాపింగ్ మాల్లో వెళ్ళాలి, మళ్ళీ కొన్ని కొన్ని చోట వెళ్ళాలి అంటే చాలా కష్టం అవుతుంది. ఒకే చోట మనకి అన్ని వెరైటీస్గా సారీస్ దొరుకుతుంది అంటే అది మనకి చాలా ప్లస్. సో మీ అందరూ ప్లీజ్ రండి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అండ్ అందరికీ హ్యాపీ పొంగల్. Thank you.
ఒకసారి చూడండి, ఇటు చూసాక చూడండి, on the side అక్కడ.
ఆగు ఆగు, ఆగు, తిరుగుతూ ఒక్క నిమిషం ఆగమ్మా.
Ma'am, cut madam, cut.
నాకు.